Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమం వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట మా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని కృప ద్వారా దేవుడు మరొక చక్కటి ఉదయాన్ని మనకిచ్చారు. ఉదయకాలము దేవునితో సహవాసం చేయడానికి, దేవుని సన్నిధిని అనుభవించడానికి, ఆయన వాగ్దానాలు జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడిస్తున్నటువంటి ఈ చక్కటి తరుణాన్ని బట్టి ఇప్పుడు మనము స్తుతించే వారముగా ఉందాం, ఎప్పుడు ఘనపరిచే వారంగా ఉందాం, ఎక్కువ ఆయనతో సహవాసం చేసేవారుగా ఉందాం, ఆయన సన్నిధిని ఎక్కువ అనుభవించేవారుగా ఉందాం. ఎప్పుడైతే ఆయనతో మాట్లాడుతూ, ఆయనతో సహవాసం చేస్తూ, ఆయన సన్నిధిని అనుభవిస్తూ ఉన్నావో దేవుడు నీ స్థితిగతులను మార్చి, నీ పరిస్థితులు మార్చి, నీ ప్రార్థనలన్నీ దేవుడు ఆలకించి నువ్వు ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థనకైనా జవాబిచ్చే దేవుడు. కాబట్టి ఉదయకాలం దేవుడిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. ఇతరులను బాధించుట, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుట, చెడ్డదానిని బట్టి మాట్లాడుట నీవు మాని ఆశించిన దానిని ఆకలిగొనిన వానికి ఇచ్చిరి, శ్రమపడిన వారిని తృప్తిపరిచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. ఆమేన్. దేవుడు ఈ ఉదయకాలమే దేవుడు మనకిస్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమనంటే, ఇదిగో నీవు మొర్ర పెట్టగా నేను ఉన్నాననును, నీవు పిలువగా యెహోవా నీకు ఉత్తరమిచ్చును. ఉదయకాలమే ఆయన సందులో యేసయ్యను పిలిచారా? ఆయన సందులో మొర్ర పెట్టారా? దేవుడు అంటున్నాడు, ఉదయకాలమే నువ్వు నన్ను పిలిచావు కదా, నేను ఉన్నానని ఈరోజు నీతో మాట్లాడుతున్నాను. నీవు నాకు మొర్ర పెట్టావు కదా, నీ ప్రార్థన నేను వింటున్నానని ఈరోజు ఆయన వాగ్దానం ద్వారా మనల్ని మరలా హెచ్చరిస్తా ఉన్నాడు. ఎందుకంటే మన దేవుడు మన మొర ఆలకించే దేవుడు, మన దేవుడు మన మాటలను వినే దేవుడు, మనల్ని పిలువగా ఆయన పలికే దేవుడు. ఎందుకంటే ఆయన రూపంలో మనం చేయబడ్డాం, ఆయన బిడ్డలుగా మనం ఉన్నాం, ఆయన ప్రజలుగా మనం ఉన్నాం. కాబట్టి ఆయనను మనం పిలిస్తే ఆయన పలికే దేవుడు, మనం మొర్ర పెట్టగా మన మొర ఆలకించే దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎంతటి కష్ట పరిస్థితిలో ఉన్నా, ఒకవేళ సంతోష సమయంలో దేవుడు నీకు చేసిన కార్యాలను బట్టి దేవుని స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తున్నావేమో, ఆ సంతోష సమయంలో కూడా ప్రభువా అని పిలువు, దేవుడు నీ పిలుపుని దేవుడు వింటాడు. ఒకవేళ దుఃఖ సమయంలో ఉండి ప్రభువా నన్ను ఓదార్చని దేవుని సన్నిధిలో పిలువు, ఆయన నేనున్నానని ఆయన ఉత్తరమిచ్చే దేవుడు. ఏ పరిస్థితిలోనైనా ఆయన మనతో మాట్లాడే గొప్ప దేవుడు మన యేసయ్య. కాబట్టి ఉదయకాలమే దేవుని సన్నిధిలో ఆయన సన్నిధి వెతికేవారుగా, ఆయనను పిలిచేవారుగా, ఆయనతో మాట్లాడేవారుగా ఉంటే దేవుడు మన ప్రతి మాటను ఆలకిస్తాడు, మన ప్రార్థనకైనా జవాబిస్తాడు. యేసయ్య ఆయన సిలువలో మన కొరకు వ్రేలాడుతూ మన కొరకు ఆయన శ్రమలు భరిస్తూ ఉన్నప్పుడు అందరూ యేసయ్యను విడిచిపెట్టి వెళ్ళిపోయినా యేసయ్య కుడి ప్రక్కన ఒక దొంగ, ఎడమ ప్రక్కన మరొక దొంగ, ఇద్దరు దొంగలు ఆయనతో పాటు సిలువ వేయబడినప్పుడు ఒక దొంగ యేసయ్యను అపహసిస్తాడు. నువ్వు దేవుని కుమారుడవైతే నిన్ను నీవు రక్షించుకున్న మమ్మను కూడా రక్షించమంటాడు. కానీ మరొక దొంగ అంటాడు, అయ్యా ఇదిగో మేము మాకైతే ఇది తగిన శిక్షే, కానీ నీవు నీతిమంతుడు, నీవు మమ్మల్ని కాపాడు, నీ రాజ్యములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఎప్పుడైతే ఆ సిలువలో వేదన పడుతూ యేసయ్యను ఆ పరదైసులో జ్ఞాపకం చేసుకోమని ఒక్క మాట పలికాడో దేవుడు అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఆయన వేదన పడుతూ, ఆయన దుఃఖపడుతూ, ఆయన నిందించబడుతూ, ఆయన అపహసించబడుతూ ఉండగా కూడా ఆ వేదనలో ఉన్న ఒక్క వ్యక్తి యేసయ్య నీ రాజ్యములను జ్ఞాపకం చేసుకోమంటే వెంటనే ఆ యొక్క సిలువలో ఉన్నటువంటి ఆ దొంగను దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆయనతో పాటు పరదేశంలోనికి ఆయన తీసుకుని వెళ్ళి. ఎందుకంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎంత కష్ట స్థితిలో ఉన్నా, ఒకవేళ నీ కష్ట సమయము చిట్ట చివరి కోణాల్లోకి వెళ్ళిపోయినా ఆ చిట్ట చివరి సమయంలో కూడా యేసయ్య నన్ను కాపాడు, నన్ను రక్షించను ప్రార్థన చేస్తే తప్పనిసరిగా రక్షించే దేవుడు, నీ ప్రార్థన వినే దేవుడు, నీ ప్రార్థనకు ఉత్తరమిచ్చే దేవుడు, ఇదిగో నేనున్నాను అని ధైర్యపరిచే దేవుడు. కాబట్టి ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేసి నీ స్థితిగతుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందులు, ఒకవేళ కోర్టు సమస్యలో నలిగిపోతున్నా దేవా నువ్వు నాకు సహాయం చేయి, నీవు నాతో ఉండయ్యా, నా ప్రార్థనకు జవాబు ఇవ్వ, నా ప్రార్థనకు ఉత్తరం ఇవ్వని ప్రభువు సన్నిధిలో నీ భారమంతా ఆయన మీద కుమ్మరించు. దేవుడు నీ భారాలన్నీ తొలగించి ఇదిగో అంధకారం నీకు మధ్యాహ్నం వలె చేస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అటువంటి వాగ్దానం కొరకు నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిందాం. మహిమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ప్రేమ సత్యస్వరూపుడా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, నీ సన్నిధిలో నీవు పిలువగా నేను ఉత్తరమిస్తాను నువ్వు మాట్లాడుతున్నావయ్యా. ఈ ఉదయకాలం ఎందరైతే నిన్ను నేనా పిలుస్తూ ప్రార్థిస్తున్నారు వారికి జవాబు ఇవ్వండి ప్రభా. ఎవరైతే నీ సన్నిధిలో అయ్యా కన్నీరు కారుస్తున్నారో వారికి నేనున్నాను అని ప్రభా నీవు ఉత్తరం ఇవ్వండి ప్రభా. అయ్యా నైనా ఎవరైతే అంధకారములో ఉండి ప్రభా, అనారోగ్య పరిస్థితుల్లో ఉండి, వేదనలో ఉండి, చీకట్లో ఉండి నలిగిపోతున్నారో అయ్యా వారి చీకటిని వెలుగుగా మార్చండి, వారి అంధకారమును మధ్యాహ్నం వలె మార్చండి ప్రభా. ఆయన నీ వాగ్దానం బిడ్డల జీవితాల్లో జరిగించండి ప్రభా, నెరవేర్చండి ప్రభా. అయ్యా ప్రతి స్థితిగతులను ప్రభా మీరు మార్చండి, ప్రతి ఆర్థిక ఇబ్బందిని మీరు తొలగించండి, ప్రతి అనారోగ్య పరిస్థితి నుంచి విడిపించండి, మూయబడిన గర్భాలు యేసునామములో తెరవింపచేసి ప్రభా నీ దైవిక హస్తంతో బిడ్డలను అయ్యా మీరే జ్ఞాపకం చేసుకున్న వారి ప్రార్థనలకు జవాబులను గ్రహించి నీ వాగ్దానాలు బిడ్డల జీవితంలో నెరవేర్చమని యేసే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.